హాయ్ అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కష్టం లేకుండా ఏ జీవితం అనేది ఉంటుందా? అసలు కష్టం లేకుండా జీవితం అనేది ఉంటుందా? అనే విషయంపై మనం మాట్లాడుకుందాం. సో జీవితం అని అంటే కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలాగే మన ఎమోషన్స్ కన్నా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అవి అన్నీ టెంపరరీ ఎమోషన్స్, అవన్నీ పర్మనెంట్ అయితే కావు. అలాగే మన కష్టాలు కన్నా ఏవి పర్మనెంట్ కావు, అవి కన్నా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎప్పుడైతే ఇప్పుడు సముద్రంలో అలలు ఎలా అయితే వస్తూ ఉంటాయో ఒడ్డున, అలా అవి కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలా అని కష్టం వచ్చినప్పుడు మనం ఎక్కువగా బాధపడి కష్టం వెళ్ళిపోయిన తర్వాత సంతోషంగా అయితే ఉంటాం కదా. అలా మనం కష్టం వచ్చినప్పుడు కన్నా ఎలా అయితే కష్టాన్ని అలాగే సుఖాన్ని ఎలా అయితే మనము బ్యాలెన్స్ ఇస్తామో అప్పుడే జీవితం అనేది ముందుకెళ్తుంది. అలానే అక్కడ కూర్చున్నాం అనుకో, ఎక్కడ ఎక్కడ అక్కడనే ఉండిపోతుంది అనమాట జీవితం. ఇప్పుడు కష్టాలు లేకుండా ఏ వ్యక్తి అయినా ఉన్నారా జీవితంలో? కష్టం ఈవెన్ దేవుడికైనా కష్టాలు తప్పలేవు. ఎందుకంటే దేవుడికైనా మానవ రూపంలో ఉన్న దేవుడికైనా కష్టాలు తప్పలేవు. ఇప్పుడు మనం మహాభారతంలో పాండవులను చూసినా, అలాగే రామాయణంలో రాముడిని చూసినా, మీరు ఎవరినైనా తీసుకోండి ఫర్ ఎగ్జాంపుల్. సో ఇప్పుడు రామాయణం రాముడిని తీసుకుంటే రాముడు కానీ ఎంత కష్టపడ్డాడు, అలాగే వాళ్ళు చేసిన అరణ్యవాసం కానీ, తర్వాత ఆయన శాస్త్రాస్తు శ్రీకృష్ణమూర్తి అయిన రూపం. సో ఆయన దేవుడు రూపంలో ఉన్నప్పుడు ఆయన దేవుని ఆయనకు చాలా పవర్స్ ఉంటాయి. సో ఆయన శక్తితో ఏదైనా చేయగలరు, ఈ విశ్వమంతాన్ని అంతం చేసే శక్తి ఆయన దగ్గర ఉంది. కానీ ఆయన మానవ రూపం ధరించడం వల్ల ఆ మానవ రూపానికి ఒక ధర్మాన్ని ఎలా పాటించాలి, అలాగే ప్రజలకు ఎలా సేవ చేయాలి, అలాగే మనం మానవత్వం అనేది ఏందో, వాళ్ళు రాజ్యంలో ప్రజలను ఎలా పరిపాలించాలి, ఇలాంటి విషయాలపై చాలా బోధించాడనమాట. ఆయన లైఫ్ నుంచి మనం నేర్చుకోవచ్చు. అలా ఎన్నో కష్టాలు పడ్డారు. అలాగే ఎంతో ఇతర రాజ్యాలను ఎలా ఆక్రమించారు. చాలా కష్టాలు వాళ్ళు కానీ అరణ్యవాసాలు ఆకులు తినుకుంటూ బతకడం, ఇలాంటి చాలా కష్టాలు వాళ్ళు కానీ పడ్డారు జీవితంలో. అలా దేవుని కానీ కష్టాలు తప్పలేవు. ఇప్పుడు మీరు యేసుక్రీస్తుని కానీ తీసుకుంటే, ఇప్పుడు యేసుక్రీస్తుని కానీ తీసుకున్న ఆ దేవుడిని కానీ తీసుకుంటే ఎన్ని ప్రజల కోసం తన ప్రాణాలను కానీ వదులుకున్నాడు. శిలపై తన శరీరాన్ని మూలలతో గుచ్చారు అన్నమాట. సో అలా సో ఎవరికి ఏ దేవుడు రూపంలో వచ్చినా దేవుని కన్నా మానవ రూపంలో ఉన్న దేవుడిని కన్నా కష్టాలు తప్పలేవు. మనం నార్మల్గా ఉన్నాం, మన మానవ రూపం, మనకెందుకు కష్టాలు రాకుండా ఉంటాయి చెప్పండి? సో ఇలా కష్టాలు అనేది అందరికి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అవి వాటిలోనే మునిగిపోవడం వల్ల చాలా అనర్థాలు ఉంటాయి అన్నమాట. సో జనరల్గా వాటిని దాటుకుంటూ వెళ్ళిపోవాలి, అంతేగాని అందులోనే ఉండిపోతే మీ జీవితం సాగాలి కదా, బతకాలి కదా. సో ఎప్పుడు కష్టం వచ్చినప్పుడు ఎక్కువగా బాధపడి, సుఖం వచ్చినప్పుడు ఎక్కువగా సంతోషపడి మనం కాకుండా జీవితంని ఎవరైతే బ్యాలెన్స్ చేస్తూ ఉంటారో వాళ్ళు మాత్రమే జీవితంలో చాలా బాగా ఎదుగుతారు. అలాగే జీవితాన్ని చాలా సంతోషంగా కానీ మనశ్శాంతితోని జీవితాన్ని ఎదుగుతూ ఉంటారనమాట. అలాగే ఈ ఆస్తి, ఈ డబ్బులు ఇవన్నీ వస్తుంటాయి, పోతూ ఉంటాయి. ఎలా అయితే కష్టాలు వస్తుంటాయి, పోతుంటాయి, అవన్నీ శాశ్వతం కాదు. సో ఇక్కడ ద శాశ్వతం is nothing but ఈ భూమిపైన మీరు బతుకుతున్నారంటే ఈ భూమిపైన నిజమైన స్వర్గాన్ని మీరు పొందుతున్నారా లేదా అనేది ఇంపార్టెంట్. నిజమైన స్వర్గం అంటే ఏంది? ఎప్పుడైతే మీరు మనశ్శాంతి మీ ఉన్నదానితో ఎప్పుడైతే సంతృప్తి చెందుతారో, అలాగే మీ ఉన్నదానితో ఎప్పుడైతే మనశ్శాంతి సంతోషాన్ని మీలో ఉంటుందో అప్పుడే మీకు ఈ భూమిపైన మీరు స్వర్గంలో ఉన్నట్టు. అలాగే మీ ఉన్నదానితోనే సంతృప్తి చెంది మీరు ఒక్కరోజు భోజనం చేస్తే ఎంత సంతోషంగా మనసుపూర్తిగా భోజనం చేసి చూడండి. ఒకరోజు సంతోషంగా ఉండి మనస్ఫూర్తిగా భోజనం చేసి చూడండి. ఆ రోజు ఎంత హ్యాపీగా ఉంటుంది మీకు, ఆ ఎమోషన్ ఎంత ఎక్సలెంట్గా ఉంటుందో మీకే తెలుస్తుంది అనమాట. సో భూమిపైన ఉన్నప్పుడు మీరు స్వర్గంలోనే ఉండండి ఎక్కువగా. ఎందుకంటే సంతోషం, మనశ్శాంతి అనేది ఎప్పుడు జీవితంలో ఉన్నప్పుడు మనకి ఎలాంటి అహం కానీ ఏది మనము మనిషిలోని ఉండదన్నమాట. ఎందుకంటే అది మన జీవితం, అది మన ఇష్టం అన్నమాట. సో ఇది మొత్తం మన మీదనే డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో ఈ భూమిపై పైన స్వర్గంలో బతకడం నేర్చుకోండి. సో ఈ వీడియోలో నేను కష్టం గురించి మాట్లాడాను. అలాగే దేవుని మానవ రూపంలో ఉన్న దేవునిగానే కష్టాలు తప్పలేదని ఈ వీడియోలో మాట్లాడాను. సో కష్టాలు అనేది ఎవ్వరికి శాశ్వతం కాదు, అవి వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయని మనం వాటిని సమానంగా బ్యాలెన్స్ చేస్తూ ఉండాలి, అప్పుడే జీవితం ముందుకు వెళ్తుందని ఈ వీడియోలో మాట్లాడాను. సో ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching this video. Have a good day.